ఎవ్రీవన్, ఎలా ఉన్నారు? Welcome back to vfamilystories. So ఈరోజు అయితే మనము మన ఊరు, మా ఊరు అనమాట, మా ఊర్లో అయితే ఉన్నాం. నా ఊరు వచ్చేసి మిర్యాలగూడ. సో మేము చిన్నప్పటి నుంచి నా స్కూలింగ్ అంతా అయితే మిర్యాలగూడలోనే జరిగింది. ఎవరికన్నా వాళ్ళ ఊరంటే ఆ ప్రేమ అవన్నీ ఉంటాయి. నాకు కూడా మా ఊరంటే చాలా ప్రేమ అయితే ఉంది. And I love my town. ఎప్పుడు మన ఊరికి వచ్చినా అదేదో డిఫరెంట్ ఫీలింగ్ ఉంటుంది. సో మనం బీటెక్ హైదరాబాద్లో చేసినా కానీ ఎప్పుడైనా నైట్ బస్ ఎక్కి మన ఊరికి వస్తే ఈవినింగ్ పోయి మన ఇంట్లో కూర్చుంటే ఆ ఫీలింగ్ అయితే డిఫరెంట్గా ఉంటుంది. మనం చాలా వీడియోస్ చేస్తున్నాం కానీ మన ఊరి గురించి అయితే ఇప్పటి వరకు ఒక వీడియో చేయలేదు. ఇప్పుడైతే మనం మన ఊరి గురించి ఒక వీడియో అయితే చేద్దాం. నేనైతే మిర్యాలగూడ విడిచి అయితే మోర్ దెన్ 15 ఇయర్స్ అవుతుంది. అండ్ సో మన ఊర్లో అయితే ఈ 15 ఇయర్స్లో చాలా చేంజెస్ అయితే జరిగినాయి. సో ఇవన్నీ మనం తెలుసుకోవాలంటే కొంచెం మనకు ఒక లోకల్ గైడ్ అవసరం. సో మనతోనైతే మన లోకల్ గైడ్ మన ప్రశాంత్ భాయ్ అయితే మనకు ఈరోజు మనకు తోడుగా వచ్చిండు. అయితే మనోడు దా కార్లో పోదామంటే వద్దన్న, కార్లో అయితే ఏం కనిపిస్తుంది మిర్యాలగూడ, నేను మంచిలో స్కూటీలో తిప్పుతా, సో మొత్తం మిర్యాలగూడ మొత్తం తిప్పుతానైతే తీసుకొచ్చిండు. సో మన లోకల్ బాయ్ అనమాట. సో మనకైతే ఇప్పుడు లోకల్ గైడ్ అంతా గైడ్ చేస్తుండు. ప్రజెంట్ మనమైతే మన మిర్యాలగూడ ఎంట్రన్స్ బైపాస్ దగ్గర అయితే ఉన్నాం. సో ఇది మన మిర్యాలగూడ ఎంట్రన్స్. ఇప్పుడే రీసెంట్గా కట్టిర్రు. ఎప్పుడు ఎన్ని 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 రోజులు అవుతుంది ఇది కట్టి?
లాస్ట్ 1 ఇయర్ నుంచి కడుతురు, ఇంకా ఓపెన్ చేయలేదు.
లాస్ట్ 1 ఇయర్ నుంచి కడుతున్నారు, ఇంకా ఫినిష్ అవ్వలేదు. సో ఆల్మోస్ట్ ఫినిష్ అవ్వబోతుంది. సో మన ఎంట్రన్స్లోనే మనకు ఆంజనేయ స్వామి విగ్రహం అండ్ ఇటు రైట్కి వెళ్తే మనకైతే welcome Miryalaguda అని అయితే కనిపిస్తుంది చూడండి. సో ఆడో బేరు, ఇక్కడైతే హార్సెస్, ఇవన్నీ మన మిర్యాలగూడ ఎంట్రన్స్ అనమాట. సో రైట్ సైడ్లో మీరు చూసుకుంటే మనకైతే బైపాస్ ఉంది. సో ఈ బైపాస్ అయితే డైరెక్ట్ మనకి అమరావతి, గుంటూరు అటైతే వెళ్ళిపోతుంది. వయా అద్దంకి బైపాస్ అంటారు దీన్ని. చాలా బిజీ బైపాస్ అనమాట. సో మనమైతే ఇలా లోపలికి వెళ్ళిపోదాం. సో ఇంతకుముందు అయితే మనం ఇట్లానే యూజ్ చేసేది, కానీ ఇప్పుడు హౌసింగ్ బోర్డు అటు ఉన్నోళ్ళు అయితే ఇట్లా స్ట్రైట్ బైపాస్ యూజ్ చేస్తారు. సో మనమైతే మన కన్వెన్షనల్ లెగసీ వే మనం చిన్నప్పటి నుంచి ఎట్లా పోయేదో అట్లా మనము లోపలికి అయితే వెళ్ళిపోదాం. మన ప్రశాంత్ భాయ్ని అడుగుదాం. ఫస్ట్ ఏం చూపిస్తున్నావు ప్రశాంత్ మనకి ఈరోజు?
ఫస్ట్ మనం బోటింగ్ పోదాం, ఇట్లా బోటింగ్ వెళ్ళిపోదాం, బోటింగ్ దగ్గర చూద్దాం.
బోటింగా? ఓకే
బోటింగ్ దగ్గర శివాలయం అవన్నీ చూసి తర్వాత అక్కడి నుంచి క్యాంప్ అటు సైడ్ మన లోకల్ బస్ స్టాండ్ ఇవన్నీ చూద్దాం.
ఓకే. సో మనోడు చెప్పినట్టయితే చేసేద్దాం. సో ఇప్పుడైతే మనం బోటింగ్ సైడ్ అయితే వెళ్ళిపోదాం.
కనిపిస్తుందిగా, ఇదే మన మిర్యాలగూడ ఎంట్రన్స్ అనమాట. ఇంతకుముందు ఇవన్నీ లేకపోదు. సో రీసెంట్గా ఈ 2-3 ఇయర్స్లో అయితే ఇది కట్టడం జరిగింది. చూడండి ఎంత పెద్దగా ఉందో. ఇంతకుముందు మేము చిన్నప్పుడు బీటెక్ వెళ్ళేటప్పుడు గారు ఇంటర్ చదివేటప్పుడు అయితే ఈ రోడ్లన్నీ చిన్నగా ఉండే, అసలు ఈ డివైడర్ కూడా లేదనమాట అప్పుడు. సో ఇప్పుడు చూడండి రోడ్లు అయితే మొత్తము ఎక్స్టెండ్ చేయడం అయితే జరిగింది. సో మనం ఇట్లా వెళ్ళుకుంటూ పోతే మనకు లెఫ్ట్ సైడ్లో కనిపిస్తుంది కదా చెరువు, అక్కడనే మనకు బోటింగ్ అండ్ శివాలయం కూడా ఉంటుంది. ఇంతకుముందు అయితే అంత డెవలప్ చేయలేదు, కానీ రీసెంట్ ఇయర్స్లో అయితే దాన్ని చాలా బాగా డెవలప్ చేశారు. And one of the tourist attractions in Miryalaguda అయితే అది తయారైంది. అండ్ మనం ఇటు రైట్ సైడ్లో చూస్తున్నాం కదా, అయితే మస్జిద్ అనమాట. ఆ మస్జిద్ పక్కనే మనకు మిర్యాలగూడలో ఉమెన్స్ ఇంజనీరింగ్ కాలేజ్ అయితే ఉంది. సో దాని వెనకలే మనకి మీనా ఉమెన్స్ ఇంజనీరింగ్ కాలేజ్ అయితే ఉంది. సో ఇక్కడ ఇంజనీరింగ్ చేయాలనుకున్న గర్ల్స్ వాళ్ళైతే మోస్ట్ ప్రిఫరబుల్లీ ఈ లొకేషన్కి, లోకల్లో ఉండి ఇంజనీరింగ్ చేయాలనుకునే వాళ్ళైతే మోస్ట్ ప్రిఫరబుల్లీ మీనా కాలేజ్ని అయితే సెలెక్ట్ చేసుకుంటారు. సో ఆ మసీద్ పక్కనే అయితే మీనా కాలేజ్ ఉంది. ఇప్పుడు ఆ కాలేజ్ని కూడా చాలా బాగా ఎక్స్టెండ్ చేస్తారు. అండ్ ఆ కాలేజ్ గురించి కూడా చాలా రీసెంట్గా నేనైతే చాలా మంచి రివ్యూస్ అయితే విన్నా. మనం ఇంకా ముందరికి వెళ్ళి లెఫ్ట్ తీసుకోవాలా రైట్ తీసుకోవాలా ప్రశాంత్?
లెఫ్ట్ తీసుకోవాలి.
లెఫ్ట్ తీసుకోవాలి. సో మనము గైడ్ చెప్పింది వినాలి, మనం ఎక్స్ట్రా చేయవద్దు. ఎందుకంటే వాళ్ళు ఈ మధ్య లోకల్ బాయ్స్ గత 10 ఏళ్ళ నుంచి వాళ్ళే ఉన్నారు, మనం లేము. సో వాళ్ళు చెప్పింది అయితే మనం వినాలి, అవునా కదా?
ఎస్, ఆబ్వియస్గా లోకల్ బాయ్స్ ఏది చెప్తే అదే వినాలి,
ఓకే, మేము చెప్పింది వినొద్దంటావు.
అంతే.
ఓకే, సో మనకైతే రాగానే స్మార్ట్ పాయింట్ అవన్నీ అయితే ఉన్నాయి. సో ఈ లొకేషన్ని మిర్యాలగూడ రాగానే వస్తుందిగా, ఈ లొకేషన్ అయితే మన వాళ్ళు రామచంద్రగూడెం అని పిలుస్తారనమాట. ఆ రామచంద్రగూడెం నుంచి లెఫ్ట్ అయితే తీసుకుంటే మనకి బోటింగ్ అయితే వస్తుంది. సో ఆ సెంటర్ కనిపిస్తుంది కదా, అదే రామచంద్రగూడెం. ఇంతకుముందు ఇక్కడ స్కూల్ అంత లేకపోదు, ఇప్పుడు చాలా స్కూల్స్ అయితే ఉన్నాయి. ఇక్కడ Saint John's, new generation, Aditya school అవన్నీ అయితే ఇక్కడ తేవడం జరిగింది. ఇందాక చెప్పాను కదా సెంటరు, ఇదే రామచంద్రగూడెం సెంటర్ అనమాట. సో ఇటు సైడ్ స్ట్రైట్కి పోతే మనకు రౌండ్ వస్తుంది. సో మన ప్రశాంత్ భాయ్ చెప్పినట్టు మనం లెఫ్ట్లో తిరిగి అయితే మనం అక్కడికి వెళ్ళిపోదాం బోటింగ్ దగ్గరికి. ఈ గల్లీతో నాకైతే ఒక అనుబంధం ఉంది, అది ఈ వీడియోలో పక్కా చెప్పుకోవాలి.
అనుభవం.
ఎందుకంటే ఈ గల్లీలోనే మనం మన 10th exams అయితే రాసినాం. ఇక్కడ ఒక స్కూల్ ఉంటుంది, ఏం స్కూలు?
సరస్వతి సరస్వతి శిశు మందిర్
సరస్వతి శిశు మందిర్. ఉందా లేదా ఆ స్కూల్? ఇంకా
స్కూల్ ప్లేస్ అట్లనే ఉంది.
స్కూల్ తీసేసిరా?
ప్రజెంట్ స్కూల్ చేసేసారు. ప్రజెంట్ ఆర్ఎస్ఎస్ వాళ్ళు యూజ్ చేస్తున్నారు.
ఓకే ఓకే, ఆర్ఎస్ఎస్ అంటే బీజేపీయా?
ఆర్ఎస్ఎస్ ఇదే స్కూల్, బీజేపీ కాదు.
ఒక్క నిమిషం ఆగాగు. ఓకే, ఇదేనా? ఇదే నేను 10th exams రాసింది ఇక్కడనే, 10th Pass అయింది ఇక్కడనే.
ఇదే Saraswati.
అండ్ 10thలో మనకు పెద్ద గొప్పగా మార్కులు అయితే రాలేదు. బట్ ఆ రియలైజేషన్తో ఇంటర్లో కొంచెం గట్టిగా జరగడం అయితే జరిగింది. సో అందరికీ ఒక్కొక్క దగ్గర ఫాల్ బ్యాక్స్ ఉంటాయి, మనకు ఎర్లీగానే జరిగింది. ఏమంటే ప్రశాంత్ భాయ్, నీకు 10thలో ఎన్ని వచ్చినాయి?
నాకు 10thలో 492.
492.
ఎస్, నిజంగానే 492 వచ్చింది.
నిజమా? అంటే అన్ని
అందులో హిందీలో మళ్ళీ 40 మార్క్స్ వచ్చాయి.
40 మార్క్స్. అంటే హిందీ నీకు నచ్చదా?
హిందీ అప్పట్లో రాలేదు, ఇప్పటికీ రావట్లేదు.
అంటే తెలుగు అంటే ఇష్టం అని అనుకుంటా నీకు ఎక్కువ.
నాకు మ్యాథ్స్
మ్యాథ్సా? మ్యాథ్స్లో కింగ్ అను.
ఓకే, సో మనోడు మ్యాథ్స్లో కింగ్ అంట, లెక్కలు బాగా చేస్తాడంట. ఇంకా మనమైతే వచ్చేసినామా మరి ప్లేస్కి? మనకి
ఇంకో 2 minutes అయితే వెళ్ళిపోతాం.
ఇంకో 2 minutes. So ఇలా అయితే వెళ్ళిపోవాలి. పక్కన చూడండి మన పానీపూరి బండి అమ్ముతూనే ఉన్నారు. సో మనమైతే ఇట్లా స్ట్రైట్కి వెళ్ళిపోతే, స్ట్రైటా ప్రశాంత్?
రైట్, ఒకటే రోడ్.
స్ట్రైట్ ఒకటే రోడ్ వెళ్తే ఇంకా మన బోటింగ్ అయితే వచ్చేస్తుంది అనమాట. ఇది చూడండి పిల్లలు అయితే క్రికెట్ ఆడుతారు. ఇది చూస్తుంటే చిన్నప్పుడు మన స్కూల్ డేస్ గుర్తుకొస్తున్నాయి. సో మనమైతే ఇంక వచ్చేసినాం. ఇదే అనమాట మన బోటింగ్. స్ట్రైట్గా చూడండి మనకైతే శివపార్వతుల విగ్రహాలు అయితే చాలా బాగా కట్టారు. అండ్ నంది విగ్రహం కూడా ఉంది. ఎప్పుడు కట్టిర్రా ఇది? నేను లాస్ట్ టైం వచ్చినప్పుడు లేదు.
లాస్ట్ 1 ఇయర్లోనే కట్టారు. లాస్ట్ ఇయర్లోనే.
ఓ లాస్ట్ 1 ఇయర్లోనే కట్టిర్రా. చూడండి దాని పేరు వచ్చేసి కైలాసగిరి. అండ్ మనకు లెఫ్ట్లో ఉంది శివాలయం. దీన్ని అయితే చాలా బాగా డెవలప్ చేశారు. అండ్ మనకు చెరువు పక్కనే చూడండి అంత సీటింగ్ అవన్నీ అయితే ఇక్కడ మనకి ఏర్పాటు చేశారు. అండ్ ఇక్కడనే మనకు బోటింగ్ అవన్నీ అయితే ఉన్నాయి. ఇక్కడ అయితే మంచిగా హాయిగా ఫ్రెండ్స్తోని అట్లయితే మనం బోటింగ్ వెళ్ళొచ్చు. కానీ ఇలాంటి లవర్ బాయ్స్ అయితే వాళ్ళ లవర్స్తోనైతే వెళ్తారు. మనకు లవర్ లేదు కాబట్టి ఇంకేం చేయలేము. అంతేగా ప్రశాంత్ భాయ్?
మనకు కూడా లవర్ లేదు.
మరి లవ్ మ్యారేజ్ కానీ ఇది?
లవ్ మ్యారేజ్ ఇక్కడ లవ్ కాదు కదా మనది, లోకల్ లవ్ కాదు.
ఓకే, వేరే దగ్గర లోకల్ లవ్ కాదంట. మాది కూడా లోకల్గా లవ్ కాదు కాబట్టి సో ఇక్కడ అయితే లవర్ లేదు. మేము ఎప్పుడు లవర్తోనైతే ఇక్కడ రాలే. వీడు వచ్చిందో లేదో నాకైతే తెలియదు. వచ్చినవారా? ఓకే, సో ఇది మన శివాలయం అన్నమాట. సో చాలా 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 బాగా అయితే శివాలయాన్ని డెవలప్ చేసిర్రు. అండ్ ఇక్కడ చూడండి ఇదే మన కైలాసగిరి, ఇందాక చెప్పాను కదా శివపార్వతుల విగ్రహాలు అయితే ఇక్కడ ఉన్నాయి. సో ఇప్పుడైతే ప్రజెంట్ మనకు లోపలైతే అనుమతి లేదు. అండ్ మనకైతే ఒక శివలింగం కూడా ఉంది. అండ్ మనకి ఇక్కడ నంది కూడా ఉన్నాడు అనమాట. సో ఇక్కడ మొత్తం వ్యూస్ అయితే పోరగాళ్ళు వచ్చి నైట్ ఎంజాయ్ చేస్తారు ఇట్లా సన్సెట్ అట్లా. సో ఇక్కడ చూడండి మనకైతే లవ్ MLG అని అయితే ఉంది. So I love MLG, I పీకేసి love MLG ఉందా? I తీసేసిరారా? I తీసేసిరంట. లవ్ MLG అని అయితే ఉంది. చూడండి అందరు బోటింగ్ అవన్నీ అయితే పోతుర్రు. చూడండి ఆడ సన్సెట్ అయితే అవుతుంది. సో మనకైతే ఒక 360 యాంగిల్లో చూపిస్తాం మొత్తం చూడండి. ఇంకా శివాలయం ముందర అయితే మనకు పార్క్ ఉంది. సో చాలామంది లేడీస్ వాళ్ళైతే ఇక్కడికి వచ్చి గో పార్క్లో జిమ్ కూడా ఉంది, అవుట్డోర్ జిమ్. సో అవన్నీ అయితే చేస్తుర్రు. ఇంకో చూడండి. సో ఇది
పార్కుని కొంచెం ఇంకా రెనోవేట్ చేస్తే ఇంకా బాగుంటుంది.
చేస్తారు. అసలు ఎలా ఉండేదాన్ని ఇలా చేసారు, ఇంకా మంచి రెనోవేట్ చేయాలి మన miryalaguda జనాల కోసం. సో ప్రశాంత్, నువ్వు చూసినప్పటి నుంచి ఇప్పటికి ఎంత డెవలప్మెంట్ జరిగింది?
మంచిగానే డెవలప్ అయింది. యాక్చువల్లీ ఇంకా చాలా శాంక్షన్ అయి ఉన్నాయి.
ఓకే ఓకే.
బోటింగ్ చుట్టూ రోడ్స్ శాంక్షన్ అయి ఉన్నాయి కానీ ఇంకా అవి చేయట్లేదు. అవి మొత్తం అవన్నీ కంప్లీట్ అయితే ఇంకా చాలా అందంగా కనిపిస్తుంది బోటింగ్ మనకి.
సో యా, నేను వచ్చినప్పుడైతే, నేను ఫస్ట్ వచ్చినప్పుడు ఇవన్నీ ఏం లేవు, జస్ట్ చెరువు ఒకటి ఉండే. ఇప్పుడైతే చాలా మంచిగా చేసారు. ఇంకా దీన్ని అయితే చాలా అభివృద్ధి చేయాలి, రోడ్లు గీడ్లు వేసి అయితే మంచిగా టూరిజంని అయితే ఎంకరేజ్ చేయాలి. సో ఇది మన గుడి బోటింగ్ ఏరియా miryalaguda రాగానే. సో ప్రశాంత్ భాయ్ చెప్పు, ఇప్పుడు ఎక్కడికి వెళ్దాం ఇక్కడ నుంచి?
ఇక్కడ నుంచి మనం బస్ స్టాండ్ వైపుగా వెళ్దాం. బస్ స్టాండ్ వైపు
సో వయా రౌండ్ అవన్నీ చూపించుకుంటూ బస్ స్టాండ్ వరకు వెళ్ళి ఆడ అవన్నీ చూపిద్దామా?
క్యాంప్
అయితే లెఫ్ట్ తీసుకున్నాం, అక్కడికి వచ్చేసినాం. ఇది చూడండి, రైట్ సైడ్లో అయితే మనకు రీసెంట్గా MBR convention hall అయితే ఓపెన్ చేశారు. అండ్ దాని పక్కనే అయితే మనకి గుడి ఉంది, కన్యకా పరమేశ్వరి గుడి. ఈ గుడి అయితే చాలా ఫేమస్ అనమాట. దసరాకైతే అందరూ జమ్మాకులు తీసుకొని వచ్చి ఇక్కడ పెడతారనమాట. ఈ వీధి, ఈ రోడ్డు మొత్తం ఫుల్ అయిపోతుంది. ఫ్రమ్ ఆల్ ఓవర్ మిర్యాలగూడ అయితే అందరు ఇక్కడికి వచ్చి అయితే ఇక్కడ అమ్మవారిని దర్శించుకుంటారు, కన్యకా పరమేశ్వరి అమ్మవారిని దసరా అప్పుడైతే. సో మనం దసరా ఉన్నప్పుడు మనం కూడా చిన్నప్పుడు అయితే చాలాసార్లు వచ్చినాం. సో ఇప్పుడైతే నువ్వు రీసెంట్గా వచ్చినావా దీనికి?
రీసెంట్గా నేను క్యాంప్కి వెళ్ళిన ఇక్కడ.
ఓకే, ఈ మధ్య క్యాంపులు వేస్తున్నారంట కదా, ఎందుకు జనాలు క్రౌడ్ ఎక్కువ అవడం వల్ల?
అవును, క్యాంపులో క్రౌడ్ ఎక్కువ అవడం వల్ల క్యాంప్లో చాలా ప్లేస్ ఉంది. అందులో మళ్ళా
ఓకే, ఈడ అంత జనాల్ని మనమైతే అకామిడేట్ చేయలేం కాబట్టి that's a good alternative actually.
ఇక్కడ crackers show arrange చేస్తారు. అదంతా ఇక్కడ అరేంజ్ చేస్తే చాలా లాస్ అవుతుంది.
చాలా ఇది రోడ్డు కదా, మెయిన్ రోడ్డు అండ్ కష్టం కాబట్టి. సో అది మన కన్యకా పరమేశ్వరి టెంపుల్. సో ఇంకా మనమైతే ఇట్లా వెళ్ళిపోదాం. సో ఈ ఏరియా మొత్తం ఏమంటారా?
ఇది బంగారుగడ్డ.
సో దీన్ని మనం బంగారుగడ్డ అంటాం. రామచంద్రగూడెం ముందరకు వచ్చేస్తే బంగారుగడ్డ అనమాట. సో మనమైతే ఆల్మోస్ట్ మిర్యాలగూడ సెంటర్ రౌండ్ అంటారు దీన్ని. సో ఈ నుంచే మనం Sagar ring road and Kodad పోవాలంటే ఇక్కడ నుంచే పోవాలి. సో ఆడ కనిపిస్తుంది కదా, అదే రౌండ్ అనమాట. మనం రౌండ్కి వచ్చే ముందైతే మనకైతే Venkateswara theatre and Honda showroom. ఇది వెంకటేశ్వర థియేటర్ అనమాట, one of the oldest theatre in Miryalaguda. చూడండి, ఇక్కడ మనకైతే డిఫరెంట్ థింగ్స్ ఉంటాయి. సైకిల్ షాప్స్, మనకైతే ఇంకా bike shops, different shops, tea stalls, bakeries అన్నీ అయితే మనకి ఇక్కడ అవైలబుల్గా ఉంటాయి. సో జనరల్గా మనం ఎప్పుడు నువ్వు ఏడున్నవరా అంటే చాలామంది రౌండ్ దగ్గర ఉన్నా పికప్ చేసుకో అనేది చిన్నప్పుడు. సో స్టిల్ అదే నడుస్తుందా? అది డిఫరెంట్ టైప్ ఇప్పటికీ అదే నడుస్తుంది.
స్టిల్ అదే, ఇప్పటికీ అదే నడుస్తుంది. బస్సులు ఇక్కడే దింపేస్తాయి రౌండ్ దగ్గర.
బస్సులు ఇక్కడే దింపేస్తాయి అనమాట. మన హౌసింగ్ బోర్డు పోయేటోళ్ళు అయితే ఇక్కడ దిగి ఇక్కడ నుంచి అయితే వెళ్ళిపోతారు. సో ఇది చూడండి, ఇదే రౌండ్ అనమాట. సో ఇట్లా రైట్కి వెళ్తే మనకు సాగర్ రోడ్ వస్తుంది. అండ్ ఇట్లా పోతే మనము నేరేచర్ల కోదాడ అయితే వెళ్ళొచ్చు. ఇది చూడండి, మనకు ట్రాఫిక్ పోలీస్ అయితే ఉన్నాడు. ఇంతకుముందు ట్రాఫిక్ లైట్స్ పనిచేస్తుండే, కానీ ఆ ట్రాఫిక్ లైట్లు పనిచేయడం వల్ల అయితే బాగా ఇష్యూ అవుతుందని ట్రాఫిక్ లైట్లు అయితే తీసేసారు. సో ఇది మన రౌండ్ నుంచి Sagar road. So you name it, whatever you want, మనకైతే సాగర్ రోడ్లో దొరుకుతాయి అన్నమాట. ఎలక్ట్రికల్ వర్క్స్ కానీ, ప్లంబింగ్ వర్క్స్, ఫెర్టిలైజర్స్, అన్ని షాప్స్ మనకైతే ఇక్కడ ఉంటాయి. రెస్టారెంట్స్, బస్ స్టాండ్, ఏంది షాపింగ్ మాల్స్ అవన్నీ అయితే సాగర్ రోడ్ దగ్గరనే ఉంటాయి.
షాపింగ్ మాల్స్,
ఇది చూడండి, ఇదే మన మెయిన్ సాగర్ రోడ్ అనమాట. చూడండి, నేను చెప్పినట్టు పెస్టిసైడ్స్, ఫెర్టిలైజర్స్ అయితే ఉన్నాయి. అండ్ లెఫ్ట్ సైడ్లో చూడండి టెక్స్టైల్స్, క్లాత్ షోరూమ్స్ అవన్నీ అయితే మనకు లెఫ్ట్ సైడ్లో కనిపిస్తున్నాయి చూడండి. సో ఈ లెఫ్ట్ సైడ్లో కనిపిస్తుంది కదా,
ఎలక్ట్రానిక్స్,
ఇదైతే పెద్ద మార్కెట్ అంటారు. దీంట్లో మనకైతే పెద్ద బజార్ అంటారు.
పెద్ద బజార్, పెద్ద బజార్.
సో ఈడ మనకు అన్ని రకాల పెళ్లి పత్రికలు అలాంటివి ఏం కావాలన్నా ఇక్కడనే చేపిస్తాము. అండ్ ఈడ ఉందిగా, ఇది గణేష్ టెంపుల్ అనమాట. సో దీన్ని ఏమంటారా?
ఈ మార్కెట్ గణేష్ మార్కెట్.
సో ఇది మార్కెట్ అనమాట, గణేష్ మార్కెట్. దీన్ని గణేష్ మార్కెట్ అంటారు. గణేష్ టెంపుల్ పక్కన ఉంది కాబట్టి అన్ని పూజా సామాన్లు అన్నీ ఇక్కడ అవైలబుల్ అవుతాయి. ఒకటని చెప్పలేను ఇప్పుడు. సో అన్నీ అయితే ఇక్కడ అవైలబుల్ అవుతాయి. సో మీకు రైట్ సైడ్లో కనిపిస్తుందిగా టాప్ షాపు. ఇదైతే నేను పుట్టినప్పటి నుంచి ఉంది అనుకుంటా. ఫస్ట్ ఆ రౌండ్ దగ్గర ఉండేది ఇది. సో అది తీసేసి ఇక్కడ పెట్టారు. సో ఎప్పుడు రన్ అయితేనే ఉంది, ఎప్పటి నుంచో ఉంది ఈ టాప్ షాప్ అయితే. మనకు టాప్ షాప్ ఎదురుగా అయితే మనకైతే పోలీస్ స్టేషన్ ఉంది. సో ఇదే అనమాట, ఇది ట్రాఫిక్ పోలీస్ స్టేషన్. ఇంతకుముందు మనకు 2 టౌన్ పోలీస్ స్టేషన్ ఉండే, ఇప్పుడు ట్రాఫిక్ చేసారనమాట. మా డాడీ కూడా కొన్ని డేస్ ఇక్కడ వర్క్ చేయడం అయితే జరిగింది. సో ఇట్లయితే మనం రౌండ్ నుంచి వెళ్ళిపోదాం. వెళ్ళిపోయి మన బస్ స్టాండ్ చూద్దాం. Miryalaguda bus stand, iconic Miryalaguda bus stand అయితే చూద్దాం. సో చాలా ఇయర్స్ తర్వాత అయితే నేను బస్ స్టాండ్కి వెళ్ళడం అయితే జరుగుతుంది. సో ప్రశాంత్ భాయ్, ఎప్పుడు వెళ్ళినావు లాస్ట్ టైం బస్ స్టాండ్?
బస్ స్టాండ్కి వెళ్తూనే ఉంటాం రెగ్యులర్గా.
అనిపిస్తుందిగా. దీన్ని కేఆర్ ఎస్టేట్స్ అంటారు. One of the oldest buildings in Miryalaguda అనమాట. సో నాకు తెలిసి అది కట్టి ఒక 40 ఇయర్స్ అయితే అయి ఉంటుంది. సో అన్నీ మనకి ఎంపోరియంస్ అలాంటివి అయితే అక్కడ దొరుకుతాయి అనమాట. ఇది చూడండి. సో మనకైతే లెఫ్ట్ సైడ్లో హీరో షోరూము అండ్ రైట్ సైడ్లో HP petrol bunk and current office అయితే ఉంటాయి. ఆ కరెంట్ ఆఫీస్ పక్కన అయితే మనకి ఈ మిర్యాలగూడ బస్ స్టాండ్ అయితే ఉంది. ఇది చూడండి, ఇప్పుడైతే మన మిర్యాలగూడ బస్ స్టాండ్కి వెళ్ళిపోదాం. ఇది చూడండి, మిర్యాలగూడ టు నల్గొండ బస్ అయితే వెళ్ళిపోతుంది, పల్లె వెలుగు బస్సు. మనమైతే లోపలికి వెళ్ళిపోదాం. పోయి మన మిర్యాలగూడ బస్ స్టాండ్ని ఎక్స్ప్లోర్ అయితే చేద్దాం. సో అక్కడ మనకైతే ఏందా ఈ సూపర్ లగ్జరీలా ప్రశాంత్, అక్కడ స్ట్రైట్గా ఉన్నాయి.
ఈవీ సూపర్ లగ్జరీలో
సో ఆ బస్ స్టాండ్లో పక్కన అయితే టిఫిన్ సెంటర్ ఉంటుంది. ఇది ఎప్పటి నుంచో ఉంది, పేరైతే మార్చారు, ఇంతకుముందు వేరే పేరు ఉండే అనుకుంటా. సో ఇదే మన బస్ స్టాండ్ అనమాట. సో మన బస్ స్టాండ్ అయితే గత 40 ఇయర్స్ నుంచి ఇంతే ఉందనుకుంటా. బస్ స్టాండ్ అయితే సిమిలర్ ఉంది. సో ఇక్కడ మనకు రాగానే మనకు నల్గొండ, నకిరేకల్, ఇక్కడైతే మన హైదరాబాద్ బస్సులు అయితే అవైలబుల్గా ఉంటాయి. చిన్నప్పుడు ఎప్పుడు ఇక్కడనే ఆగేది, ఇక్కడ నుంచే మనం బస్సు ఎక్కేది అనమాట. సో ఇది చూస్తున్నారుగా, ఇదంతా మన బస్ స్టాండ్. అండ్ ఇక్కడ కనిపిస్తుందిగా అదే మన బస్ డిపో అనమాట. మన బస్ డిపో కూడా చాలా పెద్ద bus depot, Miryalaguda bus depot. And bus stand కూడా చాలా పెద్దది when compare to Nalgonda bus stand. But ఇప్పుడు నల్గొండ బస్ స్టాండ్ ఎట్లుందో నాకు ఎగ్జాక్ట్గా తెలియదు, కానీ మిర్యాలగూడ బస్ స్టాండ్ అయితే చాలా చాలా పెద్దది. ఇది చూడండి, పిడుగురాల, సత్తెనపల్లి, గుంటూరు, మన అత్తోరిలో ఇటే ఎక్కాలి మనం, ఎప్పుడు ఇట్లా పోలే. కానీ నేనైతే ఈ సూర్యాపేటకి అయితే వెళ్ళిన. నేను సూర్యాపేటలో 1 ఇయర్ చదువుకున్నా కాబట్టి ఇక్కడ వెయిట్ చేస్తుండే. కానీ ఎప్పుడు రాకపోదురా నాయన సూర్యాపేట బస్సు, పిచ్చ చిరాకు కొట్టేది నాకైతే. సూర్యాపేట కోసం వెయిట్ చేసి వెయిట్ చేసి వచ్చేదా. సో దాని పక్కన అయితే చిన్న స్టోర్స్, చిన్న చిన్న స్టోర్స్ అయితే ఉన్నాయి. బస్ స్టాండ్ అయితే ఆల్మోస్ట్ సేమ్ ఉంది, పెద్ద చేంజ్ ఓవర్ అయితే నాకు బస్ స్టాండ్లో ఏం కనిపించలేదు. Prashanth bhai, what's your opinion?
Bus stand change అయ్యి అలానే ఉంది. ఆ పెచ్చులు రాలిపోవడం అవన్నీ జరుగుతున్నాయి. దాన్ని
చాలా ఇబ్బంది ఉంది అది.
డెవలప్
ఓకే, నాకు డైమండ్ బేకరీ అయితే ఉంది ఇక్కడ. అండ్ దా పక్కనే అయితే ఇక్కడ వీటీ మిల్క్ సెంటర్ ఉంటుంది. సో ఇది మన ఫేవరెట్. ఇక్కడ బాదం పాలు అయితే రోజు ఒకసారి మిర్యాలగూడలో ఉంటే రోజు ఒకసారి ఇక్కడికి వచ్చి అయితే బాదం మిల్క్ తాగుతా, అంత ఇష్టం అనమాట నాకు. ఇక్కడ చాలా బాగుంటుంది టేస్ట్. అండ్ ఇది వచ్చి అరుణా విలాసు. ఎప్పటి నుంచి ఉందిరా ఇది?
ఆల్మోస్ట్ ఒక 30 years నుంచి ఉన్నట్టుంది.
30 ఇయర్స్ నుంచి అయితే ఉంది ఇది. సో మళ్ళీ రెనోవేషన్ అయితే చేస్తారు దీన్ని. అండ్ మనం స్ట్రైట్కి వెళ్తే చూడండి ఇక్కడ సంతోష్ టీ స్టాల్, ఇది కూడా నా చిన్నప్పటి నుంచి అయితే ఉంది. సో ఇవన్నీ కొంచెం మనకైతే సెట్ బ్యాక్ అయ్యి మళ్ళా రెనోవేషన్ అయితే జరుగుతున్నాయి చూడండి. అంతా అన్ని బిల్డింగ్స్ ఇవన్నీ తిరుగుతుంటే నాకైతే నాస్టాలజిక్గా ఉంది, ఎందుకంటే ఈ చిన్నప్పటి నుంచి తిరిగిన ఏరియాస్ ఇవన్నీ. సో ఇక్కడనే మనం పుట్టి పెరగడం ఆ ఫీలే డిఫరెంట్ ఉంటుంది. సో ఇట్లయితే మనం వెళ్ళిపోతే మనకు కొంచెం ముందరికి వెళ్తే మనకు అసలు డైమండ్ బేకరీ మెయిన్ అనమాట. అండ్ లెఫ్ట్ సైడ్లో మనకు డాల్ఫిన్ బేకరీ. ఇవి అయితే చాలా ఫేమస్ బేకరీస్ మన మిర్యాలగూడలో. సో ఏ చిన్నప్పుడు బర్త్డే అయినా ఇక్కడ నుంచే తీసుకెళ్ళేది అనమాట మనమైతే ఏం కావాలన్నా. సో ఇది చూడండి మనకైతే డిఫరెంట్ క్లాతింగ్ షోరూమ్లు అవన్నీ అయితే ఉన్నాయన్నమాట. సో ఈ ఏరియా పెద్ద మనకు ఇక్కడ వేరే ఉండే కదా, ఇదంతా చేంజ్ అయిపోయింది మొత్తం మనకి, అంతా చేంజ్ అయిపోయింది మనకి.
మొత్తం చేంజ్ అయింది.
ఇది చూడండి. సో లెఫ్ట్ సైడ్లో మనకు కనిపిస్తుంది కదా రాఘవ టాకీస్, ఇది కూడా మనకు చిన్నప్పటి నుంచి ఉందన్నమాట. సో దాన్ని ఇప్పుడు రీసెంట్గా ఏషియన్ రాఘవ చేసేసారు. అండ్ లాస్ట్ మూవీ నేను చూసింది అందులో రాధేశ్యాము 2024, 22 or 24 or 22. So ఇది కనిపిస్తుందిగా, ఇది శకుంతల టాకీస్ అనమాట. పంజా మూవీ చూసిన ఇందులోనే, నా బర్త్డే రోజే వచ్చింది పంజా మూవీ, నాకు ఇంకా గుర్తుంది ఆ సినిమా అయితే, ఆ మూవీ అయితే ఇందులో చూసిన. సో దాన్ని తీసేసి ఇప్పుడు మ్యాక్స్ చేసేసారు. దానికి ఎదురుగానే మనకు Miryalaguda 2 town police station అయితే పెట్టేసారు అనమాట. సో ఇది చూడండి రక్షక భట నిలయం, రక్షక భట నిలయము. సో 2 టౌన్ పోలీస్ స్టేషన్ అయితే పెట్టేశారు. మనమైతే ఇక్కడ నుంచి మనము అక్కడికి వెళ్ళిపోదాం రా ఎన్ఎస్పి క్యాంపు, దాంతో మన ఎపిసోడ్ 1 ముగిద్దాం, ఏమంటావు?
ఓకే ఓకే.
సో ఇక్కడ నుంచి మళ్ళా ఆ డాక్టర్స్ కాలనీ అవన్నీ మళ్ళీ ఎపిసోడ్ 2లో చేసేద్దాం. సో ఇక్కడ నుంచి అయితే మనము ఎన్ఎస్పి క్యాంప్కి వెళ్ళిపోదాం. ఎన్ఎస్పి క్యాంప్ ఎందుకు అంత ఫేమస్ అంటే మన మిర్యాలగూడలో చిన్నప్పుడు ఏ క్రికెట్ టోర్నమెంట్ అయినా ఏ ఎగ్జిబిషన్ అయినా ఎన్ఎస్పి క్యాంప్లోనే జరిగేది. సో అక్కడ మనము క్రికెట్ ఆడడం కానీ అలాంటివి అన్నీ అక్కడనే జరిగేది. సో ఇప్పుడైతే మనం ఎన్ఎస్పి క్యాంప్కి అయితే వెళ్ళిపోదాం. ఇందాక చూపించాను కదా మన రక్షక భట నిలయం. సో ఇదే మన పోలీస్ స్టేషన్ అనమాట. పోలీస్ స్టేషన్ నుండి అయితే మనం వెళ్ళిపోవాలి స్ట్రైట్గా. ఇది చూడండి అన్ని పోలీస్ కార్లు అయితే ఇక్కడ ఉన్నాయి. సో అన్నీ రీసెంట్గా ఇప్పుడు అన్ని ఇన్నోవాలు అయితే ఇచ్చారు. లాస్ట్ 4 ఇయర్స్ నుంచి పోలీసు వాళ్ళు అయితే ఇన్నోవాస్ వాడుతారు. అండ్ ఇది చూడండి మన మిర్యాలగూడకు వాటర్ ఇచ్చే ట్యాంకులు అనమాట ఇవన్నీ. సో ఇది మన పార్కు, సుందరయ్య పార్క్ ఇది. రైట్ బోని. సో రైట్ సైడ్ కనిపిస్తుందిగా, రైట్ సైడ్ అయితే మనకి సుందరయ్య పార్క్ అయితే ఉంది. సో ఎప్పుడో 2013లో వచ్చినాం మనం ఈ పార్క్కి. సో అంతే ఉంది కదా పార్కు.
పార్క్ అంతే ఉంది.
రీసెంట్ రెనోవేషన్స్ అయితే ఏం చేయలేము మరి పార్క్లో చేసిరా.
ఇంకా చేసి కొంచెం ఎక్స్టెండ్ చేసిర్రు పార్క్ని.
చేసిరంట బాగానే ఎక్స్టెండ్. ఒకసారి పోయి లుక్ వేసి వద్దామా? సో మనమైతే పార్కు మన ప్రశాంత్ భాయ్ పర్మిషన్ ఇచ్చిండు, పోయి పార్క్ పోయి ఒక లుక్ వేసి అయితే వచ్చేద్దాం. అంతా ముంత మసాలా తింటారు. ఇది చూడండి సుందరయ్య పార్క్ అని రాసి ఉందిగా, ఇదే సుందరయ్య పార్క్. ఇది చూడండి అంతా చాలామంది అయితే వాకింగ్ చేస్తారు. ఓ బాగానే చేసిర్రు కదా రెనోవేషన్ రీసెంట్గా. సో ఇది చూడండి మొత్తం మొత్తం అందరూ ఇక్కడ వాకింగ్ చేస్తారు, ఈవినింగ్ టైం కదా.
చేసారు.
మనోడు చూపిస్తా అన్నాడు లోపల. ఏందా విగ్రహం ఎవరిదిరా? పుచ్చలపల్లి సుందరయ్యది విగ్రహము. సో ఇది చూడండి.
ఆయనదే పార్క్, ఆయన పేరు మీద పార్క్.
సో ఆయన పేరు మీదే పార్క్ అనమాట ఇది. అరే 12 years అయిందా? 12-13 years తర్వాత ఇప్పుడే వస్తున్నా ఈ పార్క్కి. మో పార్కులో క్రొకడైల్ అయితే ఉంది, జాగ్రత్త, మీరు పార్క్ వచ్చేటప్పుడు జాగ్రత్త ఉండండి, మిమ్మల్ని కరిచేయగల. అది చూడండి, కానీ వాటర్ లేవేంద్రా. సో ఇక్కడ చిన్నపిల్లలు ఆడడానికి స్లైడ్స్ అవన్నీ అయితే ఇక్కడ ఉన్నాయి చూడండి. సో ఇక్కడ మళ్ళీ అవుట్డోర్ జిమ్ ఉంది లేడీస్ కోసం కానీ అందరూ అవుట్డోర్ జిమ్. సో ఇది మొత్తం ఎక్స్టెండ్ చేసారు, ఇంతకుముందు లేదు కదా.
ఇదే ఎక్స్టెండ్ చేసారు.
సో ఇదంతా ఎక్స్టెండ్ చేసారు అనమాట. బాగుంది, మంచిగానే చేసారు పార్క్ని అయితే. సో మనం ఇక్కడ నుంచి అయితే నాకు అది చూపిస్తావా?
క్యాంప్కి వెళ్దాం, camp office
MLA camp office, ఇంకా
క్యాంప్కి వెళ్దాం.
camp office and camp, MLA camp, అది ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ అండ్ క్యాంప్కి అయితే వెళ్ళిపోదాం. దాంతోనైతే మన ఈ ఎపిసోడ్ ఫస్ట్ ఎపిసోడ్ ఎండ్ చేసేద్దాం.
ఓకే.
దాని తర్వాత అయితే మన సెకండ్ ఎపిసోడ్ అయితే మన doctors colony, Reddy colony and మిగిలిన part of Sagar road and bypass అవన్నీ అయితే ఫినిష్ చేద్దాం. సో నాకైతే మళ్ళీ ఈ miryalaguda మొత్తం తిరుగుతుంటే ఇందాక చెప్పినట్టు చాలా నాస్టాలజిక్గా ఉంది. ఎందుకంటే నేను కూడా వస్తా కానీ ఎప్పుడు ఏం తిరగను, ఇంట్లో కూర్చుంటా. ఇంట్లో కూర్చొని మనం టీవీ చూడడం, ఫ్యామిలీతో ఎంజాయ్ చేయడం ఇవే అనమాట. మొత్తం ఇవి అయితే తిరగను, మోస్ట్లీ హౌసింగ్ బోర్డులోనే ఉంటా కాబట్టి. ప్రశాంత్ భాయ్ ఏంది రోజు ఎక్స్ప్లోర్ చేస్తూ ఉంటావు ఇవన్నీ?
పార్క్ ఇంతకుముందు రెగ్యులర్గా వచ్చేటోని కానీ 2019 తర్వాత రావడం బంద్ చేసిన.
ఎందుకు నీకు నచ్చిన అమ్మాయి రాలేదా?
అట్లా అని కాదు, ఇక పనిలో పడి ఎవరి పనులు వాళ్ళకుంటాయి కదా, పనిలో వర్క్.
ఓకే ఓకే, ఫ్రెండ్స్ బిజీ అయినారంటావు. ఓకే, కానీ miryalagudaలో మీరు ఒకటే అబ్జర్వ్ చేయాలి, ఎప్పుడైనా రెడ్ కార్ వస్తే మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండండి. సో నేనైతే తప్పుకుంటా, నువ్వు తప్పుకుంటావా ఎదురు వెళ్తావా?
రెడ్ కార్కి XUV 300 ఎర్ర కలర్ కార్ అయితే మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి ఆ కార్తో.
ఆ XUV 300 story అయితే పెద్ద స్టోరీ అనమాట, అది వ్లాగ్లో చెప్పడం కుదరదు. సో మన ప్రశాంత్ భాయ్ తర్వాత డీప్గా మనకి ఎక్స్ప్లెయిన్ చేస్తాడు. సో ఇప్పుడు వెళ్ళిపోదామా?
వెళ్ళిపోదాం.
ఇప్పుడు వెళ్ళిపోదాం. సో నువ్వు చెప్పింది కరెక్టేరా, కార్లో వస్తే ఇవన్నీ పాసిబుల్ కాకపోదు. మనోడైతే మంచి అడ్వైస్ ఇచ్చిండు, కారు పక్కన పెట్టన్నా మనం మంచిగా బైక్లో స్కూటీలో వెళ్దామని. సో నిజంగా స్కూటీలో తిరగడం వల్ల అయితే అటు ఇటు ఈజీగా తిరగడం అయితే జరుగుతుంది. సో ఇప్పుడైతే ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ అయితే చూపిస్తాను. ఇది కనిపిస్తుంది కదా, ఇదే మన ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ అనమాట. సో రీసెంట్గా రెనోవేట్ చేసినట్టున్నారు కదా దీన్ని.
సో మన ఎమ్మెల్యే, ప్రజెంట్ ఎమ్మెల్యే బిఎల్ఆర్ గారు అయితే ఇక్కడనే ఉంటారనమాట. సో మనకు అటు నుంచి రైట్ తీసుకుంటే మనకి గ్రంథాలయం అయితే ఉంది, మనకి లైబ్రరీ ఉంది.
గ్రంథాలయం, లైబ్రరీ,
అండ్ లైబ్రరీ పక్కనే మనం మున్సిపల్ ఆఫీస్ ఎదురా.
మున్సిపల్ ఆఫీస్ కొంచెం ముందుకు వెళ్ళాలి.
సో మున్సిపల్ ఆఫీస్ లైబ్రరీ ఉంది, ఆ లైబ్రరీ వెనకాల మున్సిపల్ ఆఫీస్ ఉందంట, నేను పక్కనే ఉంది అనుకున్నా. సో ఇక్కడ ఏదో రిటైర్డ్ ఉద్యోగుల సామాజిక సేవా సదనం అయితే ఇక్కడ ఉంది,
అది అమరవీరుల స్తూపం వెనక.
అమరవీరుల స్తూపం అంట వెనకాల. సో ఇది కనిపిస్తుంది ఇక మన ఇండియా ఫ్లాగ్ ప్రౌడ్గా ఎగురుతుంది చూడండి. అదే మన ఎన్ఎస్పి క్యాంపు. ఇక్కడ చూడండి అంతా జనాలు ఛాయ్ తాగుతారు. ఇంతకుముందు ఆ కాఫీ షాప్ అయితే లేదు, కొత్తగా చేసారు.
లేదు, అది కొత్తగా పెట్టారు.
సో మన ఇండియా ఫ్లాగ్ అని చూస్తే అదేదో డిఫరెంట్ ఫీలింగ్ అనమాట. ఎప్పుడైనా ఇండియా ఫ్లాగ్ అంత హైలో మనకేదో ఎగరాలి ఎప్పుడు. సో ఇదే మన ఎన్ఎస్పి క్యాంపు. ఎప్పుడు చూడు పొరగాళ్ళు క్రికెట్ ఆడుతూనే ఉంటారు, ఎప్పుడు ఏదో జరుగుతూనే ఉంటుంది ఇందులో. ఇంతకుముందు అక్కడ అవి తీసేసిరారా, అవి వేరే ఏమో ఉండే చిన్న చిన్నవి, అవి అంతే ఉన్నాయి అనుకుంటా, గోడ కట్టిర్రు అనుకుంటారు అవి.
అదో అక్కడ ఇందులోనా?
ఇందులో ఇదంతా ఏదో డిఫరెంట్ ఉండే. చూడండి ఎంత పెద్దదో ఎన్ఎస్పి క్యాంపు. సో ఇప్పుడు కూడా ఎగ్జిబిషన్ ఈయనే చేస్తారా, వెనకాల చేస్తారా?
లేదు లేదు, ఎగ్జిబిషన్ రావట్లేదు, గ్రౌండ్కి ఇబ్బంది అవుతుందని ఎగ్జిబిషన్ లేదు.
ఓకే, ఇంతకుముందు ఎగ్జిబిషన్ ఉండే ఇక్కడ, ఇప్పుడు ఎగ్జిబిషన్ తీసేసారంట. సో ఎగ్జిబిషన్ అయితే నడవట్లేదంట. అదేంది అక్కడ ఏముంది మరి, అది కొత్త బిల్డింగ్ ఏంది అది?
అది షటిల్, ఇండోర్ షటిల్
ఓ బ్యాడ్మింటన్ కోట, సూపర్గా. మెంబర్షిప్ ఏమైనా తీసుకోవాలా లేకపోతే ఫ్రీ జాయిన్గా?
మెంబర్షిప్ తీసుకోవాలి.
ఎంత మంత్లీ ఎంత?
ఇయర్లీ 2400 అని.
ఓ సూపర్ గారా, ఇయర్లీ 2400 అంట మెంబర్షిప్. బ్యాడ్మింటన్ కోర్టు సూపరు, మంచిగా కట్టిర్రు అదైతే. సో ఇది అనమాట మన క్యాంపు. చిన్నప్పటి నుంచి మనం క్రికెట్ ఆడింది దీన్నే. అండ్ ఇది చూడండి మన ఇండియా ఫ్లాగ్ అనమాట. సో ఇటు నుంచి అయితే మనం వెళ్ళిపోదాం. ఇంకా ఇది మన క్యాంపు. ఒక 360 డిగ్రీస్ చూపిస్తాం మీకు.